నమస్కారం. బంధాల కంటే బాధ్యతలు మిన్న. వాటిని నెరవేర్చేందుకు ప్రతి ఒక్కరూ ఎంతగానో తాపత్రయపడుతుంటారు. ఉన్న చోట బతుకుబండి నడపలేని దుస్థితిలో కుటుంబ పోషణ కోసం పొట్ట చేత పట్టుకొని పరాయి ప్రాంతాలకు కొందరు వలస వెళ్తుంటారు. ప్రపంచీకరణ నేపథ్యంలో వలసల స్వరూపం మారిపోయింది. అసలు ఈ వలసల జీవితాలేంటి? ప్రపంచీకరణలోని వెతలేమిటి? ఈ నేపథ్యంలో వలసల సమస్యల గురించి మనతో మాట్లాడడానికి ముంబైలో స్థిరపడిన మన తెలంగాణ సాహితీవేత్త మచ్చ ప్రభాకర్ స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, మీరు గత 33 ఏళ్లుగా ముంబైలో ఉంటున్నారు. అంటే మన తెలంగాణ వారే, అక్కడ మీరు స్థిరపడ్డారు. విశ్రాంత ఉపాధ్యాయులు, సాహితీవేత్త, కవి, రచయిత, సామాజికవేత్త, ఎన్నో కార్మిక సామాజిక సంస్థలతో అనుబంధాలై ఉన్నారు. అంతవరకు నాకు తెలుసు. మీ గురించి క్లుప్తంగా మీ పరిచయాన్ని మా ప్రేక్షకులకు తెలియజేయండి.
నమస్కారం. నేను ముంబైలో ఉపాధ్యాయ వృత్తి చేసుకుంటూ ఈ సాహిత్య ఉద్యమాన్ని మరాఠీ నుంచి తెలుగులోకి అనువాదం చేసే ప్రక్రియను ఎన్నుకున్నాను. ఒకటి సాహిత్య ప్రక్రియలో, రెండవది ఈ వలసలు 1 కోటి తెలంగాణ ప్రజలు మహారాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అంశాన్ని గమనించి దానిపై కేంద్రీకరించి పలు వ్యాసాలు రాశాను.
ఓకే
సో ఆ నేపథ్యంలో ఈ వలసల సమస్య ఈ గ్లోబల్ నేపథ్యం కంటే 17, 18వ శతాబ్దంలో కాలినడకన ముంబై లాంటి ప్రాంతాలకు, షోలాపూర్ లాంటి ప్రాంతాలకు వెళ్ళినట్టు మా పూర్వీకులు ఎవరు చెప్తుండేవాళ్ళు. ఆ నేపథ్యంలో నేను ముంబై నిర్మాణంలో తెలుగు ప్రజల క్రియాశీల పాత్ర అనే పాఠ్యగ్రంథాన్ని అనుకోకుండా ముంబై విశ్వవిద్యాలయంలో చూడడం జరిగింది మరాఠీలో. ఆ చూసిన వెంటనే దాన్ని తెలుగులోకి అనువదించాలని సుమారు 2 ఏళ్ళు కష్టపడ్డాను. చివరికి 3 ఏళ్లలో ఆ పుస్తకం పూర్తి చేసి విడుదల చేయడం జరిగింది. అంతకుపూర్వం నేను అఖిల భారత తెలంగాణ రచయితల వేదిక పూర్వ కార్యదర్శిగా పనిచేశాను 3 ఏళ్ళు.
ఓకే ఓకే. తెలంగాణ నుంచి 1 కోటి మంది మహారాష్ట్రకు, అంటే ముంబై, పూణే, షోలాపూర్, భీవండి ఇలాంటి నగరాలకు వలస వెళ్ళారు కదా. అసలు వాళ్ళు అలా వలస వెళ్ళడానికి ప్రధాన కారణాలేంటి, వాళ్ళ యొక్క సామాజిక నేపథ్యం ఏంటి, మా ప్రేక్షకులకు చెప్పండి సార్.
ముందుగా ఈ వలసలు అనేటివి పూర్వకాలం నుంచే ఉన్నవి.
ఓకే
అలాగే ఆధునిక యుగంలో పారిశ్రామిక విప్లవం తర్వాత యాంత్రీకరణతో ఉత్పత్తి విధానం మారిపోయేది.
ఓకే
గ్రామీణ చేతి వృత్తులపై ఈ పారిశ్రామిక విప్లవం వచ్చాక పెట్టుబడిదారీ విధానం వచ్చేసింది. పెట్టుబడిదారీ విధానం మూలంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వృత్తి కులాలపై ఒక పెద్ద ప్రభావం పడ్డది. అది మార్క్స్ కూడా గుర్తించాడు, ప్రపంచ ఆర్థిక శాస్త్రవేత్తలు కూడా గుర్తించారు.
ఓకే. ఓకే.
ఆ నేపథ్యంలో భారతదేశంపై కూడా ఆ ప్రభావం పడ్డది.
పడింది పడింది. ఓకే.
ఆ పడ్డ తర్వాత అంతకు పూర్వమే టీ కార్మికులు, టీ తోటల కార్మికులు, మళ్ళీ రైల్వేలు అప్పటికి రాలేదు.
ఓకే. రాలేదు.
అలాగే వివిధ స్టీల్ రంగం రాలేదు, ఇనుము రంగం రాలేదు.
రాలేదు.
కానీ మొట్టమొదటిసారిగా బట్టల మిల్లులు భారతదేశంలో కలకత్తాలో, బాంబేలో బట్టల మిల్లు ప్రవేశంతో పారిశ్రామిక విప్లవం, పెట్టుబడిదారు విధానం ప్రారంభమైంది.
మొదలైంది. ఓకే.
వాళ్ళకు కార్మికులు అవసరం.
అవసరం
నేపథ్యంలో ఏమైందంటే గ్రామీణ నుంచి వెళ్ళి ఈ వృత్తి నైపుణ్యం వాళ్ళే కావాలి వాళ్ళకు ప్రధానంగా.
కావాలి ప్రధానంగా. అవును.
అందులో చేనేత పరిశ్రమకు సంబంధించిన మగ్గము, ఆ పవర్ లూమ్ సాంచకు దగ్గర అనుబంధం ఉన్నది కాబట్టి యూపీ, మహారాష్ట్రలోని కొంకను, తెలంగాణలోని మన సీమాంధ్రలోని విజయవాడ, చీరాల, మంగళగిరి, ఎక్కడ కరీంనగర్, సిరిసిల్ల ఎక్కువకెక్కువ కొన్ని అక్కడికి వలస వెళ్ళారు 19వ శతాబ్దం ప్రారంభంలో.
చేనేత పరిశ్రమ సంబంధించిన అవి కావాలి. కరీంనగర్, సిరిసిల్ల. ఓకే. ఓకే. ఓకే.
ఆ తర్వాత క్రమక్రమంగా 2.5 లక్షలు ఒక్క ముంబైలో పట్లే 62 పరిశ్రమలు, బట్టల మిల్లు, పెద్ద పరిశ్రమలు. అది బాంబేని బట్టల మిల్లు కార్మికుల నగరంగానే ఓ పూర్వకాలం పిలిచేవాళ్ళు.
పిలిచేవారు. ఓకే. ఓకే.
అలా ఈ ఒక బాంబేలో పట్ల 15 లక్షల మంది తెలుగు వాళ్ళు, తెలంగాణ బిడ్డలు ఎక్కువ సంఖ్యలో.
ఓకే. ఓకే. ఓ
అలాగే ఈ వలసలు ప్రారంభమైన పై నుంచి 18వ శతాబ్దం నుంచి ప్రారంభమైన,
అవును. 18, 18, 19లో మొదలై.
ఆ తర్వాత 19వ శతాబ్దం చివరిలో పెద్ద మొత్తంలో వలస అయింది.
ఓకే. ఓకే.
ఇక అది పారిశ్రామిక విప్లవము, పరిశ్రమల స్థాపన, కార్మికుల అవసరము పెరిగిన కొద్దీ ఈ వలసలు పెరిగిపోయాయి.
అది పెరిగిపోయింది.
ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక తెలంగాణ నుంచి వెళ్ళి కోటి మంది ఎందుకు వలస వెళ్ళారు?
కోటి మంది వెళ్ళారు. అవును.
అదే యూపీ నుంచి వెళ్ళి వచ్చి స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు,
ఓకే. ఉన్నారు.
బీహార్ నుంచి వచ్చి స్థిరపడ్డ వాళ్ళు భివండిలో, బాంబేలో ఉన్నారు.
చెప్పన్నారు. ఉన్నారు.
కానీ అలాగే సీమాంధ్ర, రాయలసీమ నుంచి వచ్చి స్థిరపడ్డ వాళ్ళు లేరు, తక్కువ ఉన్నారు, తిరిగి వెళ్ళిపోయారు వాళ్ళు.
లేరు, తక్కువ. ఓకే.
దీనికి కారణాలు మేము లోతుగా ఆలోచించిన అంశం ఏంటంటే, తెలంగాణలో భౌగోళికంగా ఇది మెట్ట ప్రాంతము, పంటలు సరిగ్గా లేవు, పైగా ఇక్కడ ఒక జమీందారీ విధానం, ఈ అనేక కారణాలు ఉన్నాయి.
అవును. పంటలు సరిగా పండవు ఉంది. ఆ కారణాలు,
అలాగే 17, 18 శతంలో తీవ్రమైన కరువు కాటకాలు,
కరువు కాటకాలు.
అంటురోగాలు ఏవో 17వ శతాబ్దంలో ఉన్నట్టు బ్రిటిష్ చరిత్రకారులు రైజ్ ఆఫ్ ఇండియాలో చాలా వరకు విపులంగా 16వ శతాబ్దంలో 4 కోట్ల మంది చనిపోయినట్టు దక్షిణ భారతదేశంలో వాళ్ళు చరిత్ర నమోదు చేశారు.
ఇవన్నీ ఇచ్చేసారు చేశారు. ఓకే.
ఆ నేపథ్యంలో వీళ్ళు బహుశా వెళ్ళిపోవచ్చు.
సో అంటే ప్రధానంగా పేదరికం అనేది కూడా ఒక కారణం. అక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చెంది అక్కడ పారిశ్రామిక రంగాలు వ్యాప్తి చెందిన తర్వాత వాళ్ళకు కూడా కూలి వాళ్ళు పనిచేసే వాళ్ళు కావాలి కాబట్టి ఇక్కడ నుంచి వాళ్ళని తీసుకున్నారు, వాళ్లకు కూడా ఆ అవసరం ఉంది.
పేదరికం ఒక కారణం. వృత్తి నైపుణ్యం కావాలి వాళ్ళకు.
వృత్తి నైపుణ్యం కావాలి. ఆ వృత్తి నైపుణ్యత వాళ్ళు మన కరీంనగర్, సిరిసిల్ల ప్రాంతంలో, నిజామాబాద్ ఇలాంటి ప్రాంతాల్లో చాలామంది ఉన్నారు.
నిజామాబాద్ చాలామంది, వరంగల్ వీళ్ళకు వాళ్ళ.
వాళ్లకు వీళ్ళు అవసరము, వీళ్లకు అవసరం, వాళ్ళు అవసరం. సో దీన్ని బట్టి కోటి మంది దాకా మన తెలంగాణ వాళ్ళు అక్కడ ఉన్నారన్నది తెలుస్తోంది. ఓకే సార్, ఇంకొక విషయం చెప్పండి. ముంబై విశ్వవిద్యాలయము, అక్కడ చరిత్రకారులు, ముంబై నగరాన్ని నిర్మించిన శిల్పకారులు తెలుగు వాళ్ళు అని చెప్పడం నేను విన్నాను. దాని గురించి మీరు మా ప్రేక్షకులకు చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ బహుశా తెలంగాణ వాళ్ళకే కాదు, తెలుగు ప్రజలు గర్వించదగ్గ ఒక ముఖ్యమైన అంశం ఇప్పటి వరకు చరిత్ర విభాగం వారు అటు విశాఖపట్నం కానీ తిరుపతి యూనివర్సిటీ వాళ్ళు కానీ చరిత్ర డిపార్ట్మెంట్ వాళ్లకు తెలియని అంశం, దాగున్న అంశము మీకు చెప్పదలుచుకున్నాను ఇక్కడ.
ఓకే. ఓకే.
అదేంటంటే తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలు ఎవరు అని ఎవరో తెలియదు, కానీ షాజహాన్ నిర్మించిందని మాత్రం చెప్తాం.
కూలీలను తెలియదు, తెలుసు,
కానీ దాన్ని ఎత్తిన కూలీలు, ఆ నైపుణ్యాలు అవన్నీ మనకు తెలియదు.
నైపుణ్యం అవన్నీ తెలవ
కానీ బాంబే మహానగరాన్ని ఆ చారిత్రక భవనాలను కట్టిన వందలాది భవనాలు, హెరిటేజ్ ప్లేసులను తెలంగాణ బిడ్డలు నిర్మించారని
కూలీ. ఓకే. ఓకే.
మహారాష్ట్ర చరిత్రకారులు, బ్రిటిష్ చరిత్రకారులు రాసిన పుస్తకం ఇది.
కార్లు. ఓకే.
దాన్ని మరాఠీలో ముంబై ఉబార్న్యాసాటి తెలుగు సమాజాచ యోగదాన్ అని డాక్టర్ మనోహర్ కదం అనే history department head Bombay history department డబ్బుతోటి,
ఓకే. ఓకే.
యూజీసీ గ్రాంట్స్ తోటి తను ఇది 10 ఏళ్ళు కష్టపడి ఈ పుస్తకం రాశాడు.
బా, 10 ఏళ్ళు అంటే బాగా పరిశోధించాలి కదా, విస్తృతమైన పరిశోధన.
10 ఏళ్ళు పూర్తిగా పరిశోధన, పూణేకి వెళ్ళాలి, షోలాపూర్కి వెళ్ళాలి, ఆధారాలు 150 సంవత్సరాల క్రితం ఈ ఆధారాలు బ్రిటిష్ కౌన్సిల్ లైబ్రరీలో, ఏషియాటిక్ లైబ్రరీలో ఆ 150 సంవత్సరం కిందటి పత్రికలు అవన్నీ రెఫర్ చేసి తీసుకొని మౌఖికంగా చనిపోయిన వాళ్ళు అప్పటికే చనిపోయారు.
అవును అవును. ఈ అన్ని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ పరిస్థితులు, ఆధారాలు. అవును అవును అవును, తీసుకోవాలి. చాలు.
ఇది పరిశోధన చేసింది 90లో, అంటే 1800 నుంచి వెళ్ళి 1950 వరకు ఈ చరిత్ర.
ఓకే. వరకు ఈ చరిత్ర
అంటే ఆ 100 50 సంవత్సరాల చరిత్రను ఇది ఫిక్స్డ్
సంవత్సరాల చరిత్రని. సో అందుకే 150 ఏళ్ల చరిత్రని తను ఆకలింపు చేసుకొని పరిశీలించి పరిశోధించడానికి 10 ఏళ్ల సమయం పట్టింది.
10 ఏళ్ల సమయం పట్టింది. ఆ సమయంలో మా తోడు మాకు వీలైన మేరలో తెలుగు వాళ్ళ సంఘాలు ఆధారాలు 120 సంవత్సరాల క్రితం ఉన్న సంఘాలు ఇప్పటికీ ఉన్నాయి, హెరిటేజ్ ప్లేస్ వాళ్ళు భద్రంగా దాచిపెట్టారు ఆ ఆధారాలను.
ఓకే ఓకే ఓకే. ఇప్పటికే ఉన్నాయి. పేరు. ఓకే ఓకే
ఏమంటే ఆ కాలంలో బాంబే నిర్మించిన వాళ్ళు దాదాపుగా 80% నిర్మాణ కాంట్రాక్టుదారులు మ్యాన్షన్స్ అవి, అంటే Prince of Wales museum and BMC, ఇవి మీరు ప్రపంచ పర్యాటకులను ముగ్ధులను చేసిన అది స్థలాలు అవి.
ఓకే okay ఓకే.
విజిటింగ్ మీరు బాంబేకి వస్తే తప్పనిసరిగా చూడాల్సిన ప్లేస్లు Gate of India, Prince of Wales museum and high court, university, BMC building, VT, ఇవన్నీ మీరు గైడ్ కూడా చెప్తాడు.
ప్లేస్లు అవి. okay. చెప్తాడు.
అవి చూడంగానే అబ్బాయి తెలుగు వాళ్ళు, తెలంగాణ బిడ్డలు దీన్ని ఎంత అద్భుతంగా నిర్మించాడు అనేది ఒక గర్వంగా చెప్పుకుంటా అనిపిస్తుంది.
ఉంచారు. గర్వం ఖచ్చితంగా అనిపిస్తుంది కదా, ఖచ్చితంగా.
అలా
ఎందుకంటే మహారాష్ట్రలో ముంబై నగరం ఉంది, ఇక్కడ తెలుగు ప్రాంతంలో ఇక్కడ నుంచి తెలంగాణ వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ నగరంలో ఆ అద్భుతమైన నిర్మాణాలు చేపట్టడం అనేది చాలా గొప్ప విషయం. నిజంగా ప్రతి తెలంగాణ పౌరుడు చాలా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన సందర్భం ఇది. సార్, మీరు చెప్పిన దాన్ని బట్టి తెలుస్తోంది ఇప్పుడు ముంబై నిర్మాణంలో తెలుగు ప్రజలు క్రియాశీలక పాత్ర పోషించారన్నది రూఢి అయింది. దానికి సంబంధించిన పుస్తకాన్ని మీరు తెలుగులోకి అనువదించడం కూడా జరిగింది. దీని గల చారిత్రక ప్రాధాన్యత ఏంటి క్లుప్తంగా చెప్పండి.
దీనికి గల చారిత్రక ప్రాధాన్యత ఏంటంటే 18వ శతాబ్దంలో మొదటి తరం వెళ్ళారు.
ఓకే.
అది అప్పటికి సముద్రం 7 ద్వీపాల సమూహం బాంబే, ముంబై.
బాంబే, ముంబై, అవును అయింది, ముంబై అయింది అంటే మళ్ళీ పాతానికే మొదటికే.
అప్పుడు ముంబై అనేవాళ్ళు, తర్వాత బొంబాయి అయింది, ఇప్పుడు తిరిగి మళ్ళీ ముంబైగా మార్చారు పాతదానికి అది.
ఓకే ఓకే
ఆ టైంలో పట్ల ఆ సముద్రాన్ని వీళ్ళు ఆ టైంలో వెళ్ళి ఒక కామటిపుర అనే ప్రాంతంలో, అంటే మట్టిని మోసేవాళ్ళు అన్నట్టు, ఆ ప్రాంతం నుంచి వెళ్ళి కాంట్రాక్టుదారులు ఎదిగి ఉన్నతమైన స్థానానికి చేరి రాజకీయ రంగాల్లో, సాహిత్య రంగాల్లో, అన్ని రంగాల్లో ఆరితేరి కీర్తి సంపాదించి సెలబ్రిటీలు అయిపోయి ఆ కాలం లోపట్ల అంటే 150 సంవత్సరాల క్రితం రెండో తరం అప్పటి వరకే ఎదిగిపోయేది.
ఓకే. ఓకే. అయిపోయారు. ఎదిగిపోయారు.
మరాఠీ నేర్చుకొని భాష రాని భాష చోటికి వెళ్ళి మరాఠీ అక్కడి సంస్కృతిని అలవర్చుకొని అక్కడి ప్రజలతోటే మమేకమై అక్కడి రాజకీయ నాయకులు రాజకీయ రంగంలో అత్యున్నత స్థానానికి చేరిపోయారు.
ఓ అవును, మమేకం అవ్వడం.
సాహిత్య రంగంలో ఒక ప్రముఖ స్థానం చేరిన ముగ్గురు కవులు ఉన్నారు, లబ్ధ ప్రతిష్ఠులైన వాళ్ళు.
అంటే లబ్ధ ప్రతిష్ఠులైన వాళ్ళు. ఓకే
ఇలా చేరడం ఈ పుస్తకంలో మరాఠీ చరిత్రకారులు గుర్తించారు.
ఓకే ఓకే, అది గొప్ప విషయం.
గుర్తించి
ఎందుకంటే మనల్ని మనం గుర్తించుకోవడం అనేది మామూలు విషయమే, కానీ ఒక పరాయి ప్రాంతానికి వలసగా మనం వెళ్ళినప్పుడు అక్కడి ప్రాంత ప్రజలు మనల్ని ఆదరించి హక్కున చేర్చుకొని మనకు కూడా వాళ్ళ ప్రాంతంలో ఆ స్వతంత్ర ప్రతిపత్తిలాగా మనకి ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం నిజంగా మీరు చెప్పిన దాన్ని బట్టి.
మామూలు విషయం ఆదరించి
సార్, ఇందాక మీరు చెప్తూ కోటి మంది మహారాష్ట్ర ప్రాంతానికి వలస వెళ్ళారు అని చెప్పారు కదా, వారికి సంబంధించిన వివరాలు ఏమన్నా ఉంటే మా ప్రేక్షకులకు చెప్పండి.
ముందు ఈ కోటి మంది ఒక్క రోజుల్లో వెళ్ళలే.
వెళ్ళలేరు. అవును
18వ శతాబ్దం నుంచి మనం ప్రారంభం చేయాలి.
అవును.
ఆ 18వ శతాబ్దంలో ఆ కరువు కాటకాలు అప్పుడు పూర్వము ఈ నిజాం రాష్ట్రంలో హైదరాబాదు ఇక్కడి నుంచి మన్మాడ్ వరకు, అంటే నిజామాబాద్ తర్వాత నాందేడ్ వస్తుంది, నాందేడ్, జాల్నా, పర్బణి, ఔరంగాబాద్ వరకు నిజాము సంస్థానాధీశంలో ఈ ప్రాంతం ఉండేది.
ఓకే ఓకే.
అలాగే లాతూరు, బీడు, కర్ణాటకలోని కొన్ని ప్రాంతాలు.
ఓకే
కాబట్టి ఆ రూపంలో వీళ్ళకు మనకు ఇక్కడి నిజాము నాణ్యాలే నడిచేటి కరెన్సీ.
ఓకే. కరెన్సీ.
ఆ తర్వాత మన్మాడ్ దాటాక బ్రిటిష్ ప్రెసిడెన్సీ వచ్చేది.
ఓకే,
అప్పుడు మా పూర్వీకులు అక్కడికి వెళ్ళాక ఆ బ్రిటిష్ ఇంకో దేశానికి వెళ్ళినట్టు కరెన్సీ మార్చుకునేవాళ్ళు.
మార్చుకున్నాం. ఇందాక కరెన్సీ గురించి, వాటి మారకము, వాటి గురించి మాట్లాడుకుంటున్నాం.
భారతదేశం నిన్నటి మొన్నటి వరకు స్వతంత్రం వచ్చిన టైం వరకు 550 సంస్థానాధీశులు వెళ్ళిన ఈ దేశంలో నిజాము ప్రపంచంలో ఒక గొప్ప శ్రీమంతుడు.
ఓకే.
అటువంటి నిజాం సంస్థాన దేశంలాగా ఆ మహారాష్ట్ర అక్కడి వరకు ఉన్న ప్రాంతంలో పట్ల 17వ శతాబ్దం నుంచి ఇక్కడి నుంచి ప్రజలు అక్కడికి వెళ్ళేవారు, అక్కడి నుంచి ప్రజలు ఇక్కడికి వచ్చేవాళ్ళు.
అక్కడి నుంచి ప్రజలు ఇక్కడికి వచ్చేవారు.
ఇది సాధారణంగా మామూలు జరుగుతున్న విషయం.
జరుగుతున్న.
కానీ 18వ శతాబ్దం 19వ శతాబ్దంలో ఈ చేనేత రంగంపై ప్రభావము పారిశ్రామిక ఉత్పత్తుల మూలంగా బ్రిటిషు బట్ట ఇక్కడ రావడం వల్ల ఈ చేనేత రంగం మీద పెద్ద దెబ్బ తగిలింది.
ఓకే,
దానివల్ల నేతన్నలు వలస మొదలైపోయాయి.
మొదలైంది.
అందుగురించే గాంధీ గారు ఈ రాట్నము అది ప్రతీకగా తీసుకున్నారు, సింబల్గా.
రాట్నం సింబల్గా.
గ్రామీణ స్వరాజ్యం అన్నారు కదా.
అవును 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 అవును.
అసలు వ్యవసాయం తర్వాత రెండో పెద్ద ఉపాధి చేనేత రంగం.
చేనేతనే. ఎస్,
చేనేత వాళ్ళే ఇవాళ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నారు.
ఇదో ఇది ఒక పెద్ద పరిస్థితి.
ఓకే, పరిస్థితి. ఓకే,
కానీ అదే చేనేత వాళ్ళు 1,00,000 కోట్ల మంది అక్కడికి వలస వెళ్ళారు.
కోట్లు వలస వెళ్తున్నారు.
క్రమక్రమంగా పట్టణాల్లో వాళ్ళకు అది ఆ నైపుణ్యత ఉంది. ఆ అగ్గిపెట్టెలో చీర నేర్చినది మామూలు విషయం కాదు, అద్భుతమైన నైపుణ్యం ఉంటుంది.
నేయడం అనేది మామూలు విషయం కాదు కదా, ఎంత అద్భుతమైన నైపుణ్యం ఉంటేనే అది సాధ్యపడుతుంది.
అలాంటి ఉత్పత్తి శక్తులు బాంబేకి వెళ్ళి, భివండికి వెళ్ళి, షోలాపూర్లో చద్దర్లు ప్రపంచ ప్రసిద్ధిగాంచిన నగరం చద్దర్లు గుర్తొస్తాయి.
షోలాపూర్ అనగానే చెద్దర్లే గుర్తొస్తాయి.
అట్లాంటి తెలంగాణ బిడ్డల ఇవాళ ఈ గ్లోబల్ నేపథ్యంలో, ప్రపంచీకరణ నేపథ్యంలో మళ్ళీ తిరిగి మన మూతపడడం వల్ల మళ్ళీ ఒక కొత్త రకమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ప్రపంచీకరణ నేపథ్యంలో ఓకే, వలసలకు
ఇవాళ వలసలకు తిరిగి ఇప్పుడు వలసలు తగ్గిపోయాయి, భివండికి తగ్గిపోయాయి, షోలాపూర్కు తగ్గిపోయాయి.
తగ్గిపోయాయి. ఓకే, అంటే మహారాష్ట్రకు అక్కడే ఉండిపోయారు కొంతమంది మళ్ళీ.
ఇప్పుడు అక్కడ స్థిరపడ్డ వాళ్ళు అక్కడే ఉన్నారు. ఎవరో ఇక్కడ మూలాలతో సంబంధం ఉన్న వాళ్ళు సగం ఇక్కడికి రావడం, అక్కడికి పోవడం ఇది జరుగుతుంది.
ఓకే,
కానీ పూర్వకాలం పోయిన వాళ్ళు మరాఠీ నేర్చుకొని అక్కడి సంస్కృతితో అలవాటుపడి అక్కడి ప్రజలతోటే తెలుగు మాట్లాడినా కానీ మరాఠీ మాతృభాషలో చదవడం వలన అలా జరిగిపోయింది.
అక్కడే స్థిరపడి చదవడం వలన జరిగింది.
ఇప్పుడు ఈ ఒక్క కోటిలో సగం మంది మహారాష్ట్రీలుగా మారిపోయారు, సగం మంది తెలంగాణతోటి సంబంధం ఉండడం వల్ల అటు కాకుండా ఇటు కూడా వెళ్తుంటుంటారు.
మహారాష్ట్రీలుగా మారిపోయారు. ఉండడం వల్ల అప్పుడప్పుడు వస్తూ వెళ్తూ ఉంటారు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు, మీరు 33 ఏళ్ళుగా అక్కడ ఉంటున్నారు, మీకు మహారాష్ట్రతో సంబంధ బాంధవ్యాలన్నీ ఉన్నాయి.
మా లాంటి వాళ్ళు ఉన్నవి
మళ్ళీ ఉన్న ఊరు కన్న తల్లిని మర్చిపోలేం కదా, మళ్ళీ ఇక్కడ మన వాళ్ళు మన ఇది అన్నట్టుగా, పైగా ఇప్పుడు స్వరాష్ట్రం ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా ఆ భావన ఉంటుంది.
మర్చిపోలేరు. అవును, తప్పని
ఆ ప్రాంతానికి సంబంధించిన మమకారము, ఈ మట్టి మమకారం కూడా ప్రతి మనిషికి ఉంటుంది.
ఉంటుంది, తప్పకుండా. కాకపోతే మేము అక్కడికి వెళ్ళడం వల్ల మాకు ఉపాధి దొరికింది.
దొరికింది, ఎప్పటికీ మర్చిపోకూడదు.
ఆ నేలను మేము ఎప్పుడూ మర్చిపోలేము. ఆ భాష, అక్కడ అంబేద్కర్ పుట్టాడు, అక్కడ ఫులే పుట్టాడు, అంత గొప్ప సాంఘిక విప్లవకారులు.
అవును, ఓకే, పుట్టాడు పుట్టారు. సార్ ఇందాక మీరు ఒక ఇదే సార్, మహాత్మా జ్యోతిరావు పూలే అక్కడ పుట్టారు, ఇందాక మీ మాటల్లో కూడా వచ్చింది.
అలాంటి బుడ్డ మీద పోవడం మాకు అదృష్టంగానే భావిస్తున్నాం. చెప్పారు చెప్పారు.
అయితే మహాత్మా జ్యోతిరావు పూలే తెలుగు వారితో అతి దగ్గర సంబంధ బాంధవ్యాలు ఉన్నాయని మీ రచనల్లో నేను ఇందాక తిరిగేసినప్పుడు కనిపించింది. దాని గురించి మా ప్రేక్షకులకు చెప్పండి సార్.
చాలా మంచి ప్రశ్న. నాగార్జున యూనివర్సిటీ వాళ్ళు మొట్టమొదటిసారి ఫులే పరిశోధన డిపార్ట్మెంట్ పెట్టుకున్నారు.
ఓకే. ఓకే.
ఆ శాఖలో మొదటిసారి ఉషా గారు వెళ్ళారు, రెండోసారి నేను వెళ్ళాను ప్రధాన వక్తగా.
ఓకే. ఓకే. ఒక్కగా
వాళ్ళు ఇచ్చిన టాపిక్ ఫులేతో తెలుగువారి అనుబంధంపై 3 గంటలు మేము వక్తగా ప్రసంగించాలి.
తెలుగువారి అనుబంధం మాట్లాడాలి, ప్రసంగం. ఓకే.
చారిత్రక ఆధారాలు.
ఓకే.
ఫులే కాంట్రాక్ట్దారులుగా కొన్నాళ్ళు పనిచేశాడు పూణేలో.
ఓకే.
అప్పుడు ఈ రామయ్య వెంకయ్య వారు
ఓకే.
అతను కాంట్రాక్ట్దారుడే అక్కడ.
అక్కడ. ఓకే.
కానీ ఫులే కంటే వయసులో పెద్ద, చాలా తెలివైన వాడు.
ఓకే.
హైదరాబాద్లో పుట్టి పూణేలో పూణేకు వలస వెళ్ళి అక్కడ క్రమక్రమంగా కాంట్రాక్ట్దారుడయ్యాడు.
ఓకే.
అలా ఇతనితో పాటు మరికొంత కాంట్రాక్ట్దారులు సహచర్యం వల్ల పెద్ద మొత్తంలో ఆల్రెడీ బాంబేలో ఉన్నట్టు రామయ్య వెంకయ్య తిరిగి బాంబేకి వెళ్ళడం, అక్కడ 70-80 మంది కాంట్రాక్టర్దారులు తెలుగు వాళ్ళే, వాళ్ళది ఒక సంఘం పెట్టుకున్నారు.
వల్ల
ముంబై మున్నూరు కాపు సంఘం అని, తెలుగు సంఘం అని పెట్టుకొని వాళ్ళు అతిపెద్ద శ్రీమంతులు కాబట్టి, ఆ స్థాయికి ఎదిగిన వాళ్ళు కాబట్టి ఫులే కూడా వాళ్ళతోటి అరే వీళ్ళు స్నేహితం ఉండడం వల్ల వీళ్ళు వెనుకబడ్డ వర్గాలు అందరూ కష్టజీవులు, ఆస్తి లేకుండా వచ్చి ఈ స్థాయికి ఎదిగిన వాళ్ళు.
ఓకే. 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 అవును.
వాళ్ళు ఫులే చేసిన గొప్ప సాంఘిక విప్లవం, పాఠశాలలు పెట్టడం, కింది అడ్డరాని వాళ్ళ కోసం, దళితుల కోసం, స్త్రీ మొట్టమొదటి పాఠశాల మహిళల కోసం పెట్టడం, అది వాళ్ళని ఆశ్చర్యచకితులను చేసింది.
ఓ. ఓకే. చేసింది. ఓ.
అబ్బా, ఫులేలాగా మనం కూడా బాంబేలో పెట్టాలని ఆలోచన వచ్చేసింది.
అలాగే. ఓ, ఆలోచన వచ్చింది. ఓకే.
1852లో బాంబేలో ఇతను స్టార్ట్ చేసిన ఉద్యమాన్ని అక్కడ స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేశారు. ఓకే.
అలా మెల్లిగా మెల్లిగా అతను స్టార్ట్ చేసిన అన్ని రకాల సామాజిక అంటే మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా, అలాగే విధవ వితంతువులకు బాల్య వివాహాలు రద్దు చేయాలండి, మద్యపాన వితంతు వివాహాలు ప్రోత్సహించడం, మద్యపాన నిషేధాన్ని నిషేధించడం, అలా పాఠశాలలు స్థాపించడం, సామాజిక సాంఘిక సంస్కరణ ఉద్యమం గొప్ప మేరలో మనకు అందరికీ తెలుసు జ్యోతిబా ఫులే.
అవును. వివాహాలు బాల్యం చేసి వితంతు వివాహాలని ప్రోత్సహించడం, నిషేధించడం, అంటే సామాజిక పరంగా తెలుసు. అవును.
ఆయన యొక్క ఆలోచన విధానం, ఆయన యొక్క గొప్ప కార్యం వాళ్ళపై ప్రభావం పడ్డది.
వచ్చింది.
దాంతో మహాత్మా జ్యోతిబా ఫులేని బాంబేకు రప్పించుకున్న వాళ్ళు తెలుగు వాళ్ళు మొట్టమొదటిసారి తెప్పించుకొని అక్కడ సత్యశోధక సమాజాన్ని స్టార్ట్ చేయించారు.
తెలుగు వాళ్ళే. ఓ, గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. ఓకే.
దానికి అధ్యక్షుడు ఇతను
ఓ, ఈ రామయ్య వెంకయ్య అయ్యవారు గారు.
రామయ్య వెంకయ్య. ఇతను మొట్టమొదటి తొలి వ్యంగ్య సాహిత్యకారుడు మరాఠీలో, వ్యంగ్య సాహిత్య మరాఠీలో.
ఓహో, వ్యంగ్య రచనలు చేశారు మరాఠీలో. ఓకే.
ఇంతకు పూర్వం ఎవరు మరాఠీలో చేయలేదట, ఇతనే ఆద్యుడు.
ఎవరు లేరు, ఈయననే ఆద్యుడు, వ్యంగ్య రచనల ఆద్యుడు మరాఠీలో
మనం తెలుగులో మనం ఎలా మొదటి రచయిత్రి అచ్చమాంబను అని అనుకుంటామో అలా ఇతను మొట్టమొదటి వ్యంగ్య రచయిత ఆద్యుడు.
అనుకుంటారు. ఓకే. వ్యంగ్య రచనలు చేయడంలో ఆద్యుడు అంటారు.
అలా
సార్, ఇంకొక విషయం చెప్పండి. ఇదే సందర్భంలో సాహు మహారాజ్ ఉన్నాడు, డాక్టర్ అంబేద్కర్ ఉన్నారు, వీళ్ళకు కూడా తెలుగు వాళ్ళతో సంబంధం బాంధవ్యం ఉన్నాయని చెప్పి దాని గురించి కూడా క్లుప్తంగా చెప్పండి సార్.
మొదటి తరం ఫులేతోటి, మొదటి తరం కష్టపడ్డారు, రెండవ తరం ఫులేతోటి అప్పటి వరకే పై స్థాయికి ఎదిగిపోయారు, ఫులేతోటి సంబంధాలు ఏర్పడ్డాయి.
ఓకే. Okay. ఓకే.
ఇక మూడవ తరము వీళ్ళు చనిపోయాక అదే వంశపారంపర్యంగా వచ్చిన మా కాంట్రాక్ట్ సిస్టాన్ని వీళ్ళు కాంట్రాక్ట్ చేశారు.
ఓకే.
ఆస్తులు కొందరు ఆస్తులు ఉన్నాయి, సాంఘిక సంస్కరణ ఉద్యమాలు నడుస్తున్నాయి. కందుకూరి వీరేశలింగం పూర్వమే ఇదంతా జరిగిన ఉద్యమాలు.
ఓకే. ఓకే.
ఆ తర్వాత మూడో తరము డాక్టర్ బాబాసాహెబ్ చిన్నవాడు అప్పుడు, వీళ్ళు పెద్దవాళ్ళు, మన తెలుగు వాళ్ళు అంటే వయసులో, మళ్ళీ మేధావి తత్వంలో కూడా, అంటే వీళ్ళంతా సత్యశోధకులు.
ఓకే. ఓకే. వయసులో
ఆ మూడో తరం సత్యశోధకులు మహాత్మా జ్యోతిబా ఫులే ప్రారంభించిన ఆ ఉద్యమాన్ని మా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తన ఉద్యమం సామాజిక న్యాయ ఉద్యమాన్ని ప్రారంభించే మొదలు లండన్కి వెళ్ళొచ్చాక ఎవ్వరూ తనకు సహకరించలేదు
ఓకే.
అగ్రవర్ణాల వాళ్ళు.
ఓకే.
అలాంటి పరిస్థితుల్లో ఆ కాలంలో ఉన్న సత్యశోధకులు ఎవరు అని అతను
ఓకే. వెతకలాడు వీళ్ళే.
వెతుకులాడడం పెడతాడు. వీళ్ళే ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, మరాఠీలో సత్యశోధకులు ఉన్నారు.
ఓకే.
నారాయణ మేఘాజీ లోఖండే, అర్జున్ కేళుస్కర్, రామయ్య వెంకయ్య పుత్రులు, అంటే రెండో వీళ్ళ తరం next Generation వాళ్ళు కూడా ఇదే ఆలోచన విధానం, Jyotiba Phule ఆలోచన విధానం.
పుత్రులు తరం, next generation. Okay. Okay. ఓకే.
వాళ్ళతో స్నేహితం చేయడం, వీళ్ళకంటే ఎక్కువ ఉన్నవారు కాబట్టి వాళ్ళందరూ మా అంబేద్కర్కు ఒక కింది అంటరాని వర్గంలో పుట్టి మొట్టమొదటి ఒక ఎస్ఎస్సిలో పాస్ అయిన వ్యక్తి, ఓ అంత ఉన్నత స్థాయికి ఎదిగిన పరిశోధకుడుగా పిహెచ్డి గుర్తింపు చేసిన, నిజంగా వాళ్ళకు ఆయనను చూసి మహాడ్ సత్యాగ్రహం నీళ్ళ కోసం ఉద్యమం చేయాల్సిన అవసరం ఏర్పడ్డది.
ఓకే. ఓకే. అంటే పై పైకి. ఓకే. ఓకే.
ఆ ఉద్యమం అంతా చదివి మా అంబేద్కర్కు మనస్ఫూర్తిగా ఆర్థికంగా ఆదుకున్నారు. భారత్ ప్రింటింగ్ ప్రెస్ అని ఇచ్చారు.
ఓకే.
5 ఏళ్ళు బాబాసాహెబ్కు సాయం చేసినట్టు తన జీవిత చరిత్రలో బాబాసాహెబ్ రాసుకున్నాడు.
ఇతరులు. ఓకే.
అందులో నలుగురు చాలామంది పేర్లు ఉన్నాయి.
పేర్లున్నాయి. ఓకే. అందరు
అలా జరిగింది. షాహు మహారాజ్ తోటి కూడా అలాగే జరిగింది.
అలాగే జరిగింది. సార్, ఈ జ్యోతిరావు పూలేకి, అంబేద్కర్కి, సాహు మహారాజ్కి తెలుగువారితో ఉన్నటువంటి అనుబంధాన్ని చక్కగా చెప్పారు. అయితే ప్రధానంగా చెప్పండి, ఇప్పుడు తెలంగాణ స్వరాష్ట్రంగా ఏర్పడింది, అంటే తెలంగాణ ఒక సపరేట్ రాష్ట్రంగా ఏర్పడింది. ఇప్పుడు వలసలు ఎలా ఉన్నాయి? ఇప్పటికి కూడా పాలమూరు అంటే వలస, వలసకు పర్యాయపదంగా పాలమూరు మారిపోయింది చాలా వరకు. మీరు వినే ఉంటారు, మీరు అక్కడున్నా కూడా ఇక్కడి పరిస్థితులన్నీ తెలుసుకుంటారు కదా. ఇప్పటి పరిస్థితి ఎలా ఉంది వలస, దాని గురించి బ్రీఫ్గా చెప్పండి.
ప్రస్తుతం తెలంగాణ రాకపూర్వం కూడా శ్రమజీవి సంఘం అనేది ఈ పాలమూరు వలస బిడ్డల కోసం ఒక 8 కోట్ల రూపాయలు వాళ్ళకు కష్టజీవులు బిల్డింగ్ 14 అంతస్తు నుంచి 20 అంతస్తు పడే కూలీలకు కొట్లాడి వాళ్ళకు సంఘం పెట్టించి వాళ్ళని కొట్లాడుతున్నారు Telangana బిడ్డల కోసం.
Okay okay ఓకే
అంటే అందులో 100కి 90% పాలమూరు బిడ్డలే.
ఓకే.
కాబట్టి ఈ పాలమూరు వలస కూలీలు పూర్వకాలం నుంచి వస్తున్నట్టున్నారు.
వస్తున్నారు.
కానీ ఈ నీరు లేకపోవడం వల్ల 6 నెలలు ఇక్కడ ఉంటారు, 6 నెలలు అక్కడికి వస్తారు.
అవును, 6 నెలలు అక్కడ ఉంటారు. ఓకే.
నీళ్ళు ఉంటే ఇక్కడ రారు
ఉంటే నీళ్ళు సానుకూలంగా వాళ్ళకు అనుకూలంగా ఉంటే రాలేరు.
అనుకుంటే రారు.
అవును.
అలా వచ్చేవాళ్ళు. మీరు 6 నెలలు ఇక్కడ ఉంటారు, 6 నెలలు అక్కడ పోతారు, ఒక స్థిరమైన జీవితం లేదు. పిల్లల్ని అక్కడనే కట్టుకుంటారు, అంటే జోలబెట్టి వాళ్ళు అక్కడ పని చేసుకుంటారు.
అవును అవును. ఇక్కడ జోల కట్టుకొని అక్కడ పని చేస్తుంటారు. అవును.
అలాంటి దారుణమైనటువంటి పరిస్థితిని చూసి ఇప్పటికీ ఈ పాలమూరు తెలంగాణ వచ్చినాక కూడా మరి ఈ పరిస్థితి ఒక సంవత్సరం అయింది, మరి మారలేకుంటే, పరిస్థితులు మారకపోతే మరి తెలంగాణ వచ్చి లాభం ఏంటి అనేది మాకు ప్రశ్నిస్తున్నారు.
దారుణమైన పరిస్థితి వాళ్ళ అంటే పరిస్థితులు అనేది ప్రశ్న ఉంది.
అది
అంటే సామాన్యంగా అలాంటి ప్రశ్న ఏర్పడుతుంది. అయితే ప్రభుత్వాలు దీని మీద చొరవ తీసుకొని అక్కడి పాలమూరు కానీ తెలంగాణలో ప్రజలు అలా వలసలు వెళ్లకుండా వాళ్ళకి ఇక్కడ ఏదో ఒక జీవనోపాధి కల్పించేలాగా, మరీ ముఖ్యంగా నీటి సమస్య లేకుండా చూస్తే
దీన్ని చొరవ తీసుకొని అది కల్పించాలి. నీటి సమస్య, అలాగే టెక్స్టైల్ పార్క్ లాంటి సిరిసిల్లాగా చేనేత నేతన్నల ఆత్మహత్యలు జరుగుతున్నాయి, రోజు ఒక ఆత్మహత్య జరుగుతుంది.
ఇలాంటివి ఉన్నాయి. అవును, అంటే జరుగుతుంది కూడా గమనించాల్సిందే.
దీన్ని కూడా నివారించాలంటే దానికి ప్రభుత్వం చిత్తశుద్ధిగా దాన్ని తప్పకుండా లోతుగా దానికోసం అధ్యయనం చేసి దానిపై చేయాలని మేము కోరుతున్నాం.
ఓకే, అధ్యయనం చేసి వాళ్ళు చేయాలని తప్పకుండా మీరే కాదు మేము కూడా అలా కావాలి అని కోరుకుంటున్నాము. మీరు మా స్టూడియోకి వచ్చి ముంబై నుంచి ఇక్కడికి వచ్చి మాకు ఎన్నో విషయాలు, అంటే ముంబై నగరాన్ని నిర్మించడంలో తెలుగు వాళ్ళ క్రియాశీలక పాత్ర గురించి కానీ, అక్కడ ప్రజలు వలసలకు వెళ్ళి ఎలాంటి పరిస్థితుల్లో ఉంటున్నారన్న విషయాలు కానీ, ఈ జ్యోతిరావు పూలే వీళ్ళందరికీ తెలుగు వాళ్ళతో ఉన్న అనుబంధాన్ని, ఇవన్నీ మాకు చాలా చక్కగా వివరించారు సార్. ధన్యవాదాలండి.
నమస్కారం.
చూశారు కదా, ముంబై నగరం నిర్మాణంలో తెలుగువారి, మరీ ముఖ్యంగా తెలంగాణ వారి పాత్ర, అలాగే ప్రపంచీకరణ నేపథ్యంలో వలసల సమస్యలు ఎలా ఉన్నాయో ఈ చర్చలో మచ్చ ప్రభాకర్ గారు మనకు ఎంతో చక్కగా వివరించారు కదా. మరో చక్కటి అంశంతో మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Deccan TV, voice of Telangana.